KIMS Shikhara hospitals Guntur super speciality వైద్య సేవల కోసం మహానగరాలకు వెళ్లనవసరం లేదు. ఇప్పుడు మన కిమ్స్ శిఖర హాస్పిటల్స్ గుంటూరులో ప్రపంచ స్థాయి వైద్య సేవలు అందుబాటులో. ఆరోగ్య సంరక్షణ కోసం రెండు వందల పడకలు కలిగిన హాస్పిటల్, యాభైకి పైగా స్పెషలిస్ట్ డాక్టర్స్, అరవై మూడు ఐసీయూ పడకలతో నిర్మించబడినది. అత్యాధునిక సాంకేతిక పరికరాలతో కూడిన ఇంటెన్సివ్ కేర్ యూనిట్లు మరియు నిపుణులైన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతనమైన cardiology and cardio thoracic surgery విభాగం, neuro care, orthopaedic, critical care, M R I scan, C T scan, radiology and imaging విభాగం, డయాగ్నోస్టిక్ల సదుపాయాలు అందుబాటులో కలవు. Pulmonology, urology, nephrology, general medicine, gastroenterology, oncology, advance laparoscopy, ప్రసూతి మరియు గైనకాలజీ విభాగం, పీడియాట్రిక్స్ విభాగం, వాస్కులర్ అండ్ ఎండోవాస్కులర్ సర్జరీ విభాగం, ప్లాస్టిక్ సర్జరీ విభాగం, ఈఎన్టీ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. మీ ఆరోగ్యమే మా ప్రాధాన్యత. కిమ్స్ శిఖర హాస్పిటల్స్, రిలయన్స్ మార్ట్ ఎదురుగా, మంగళదాస్ నగర్, గుంటూరు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి seven six double nine six double nine four double nine.
లోక కళ్యాణార్థం వైశ్యకుల గురువు పరమ పూజ్యశ్రీ విమానాశ్రమ మహాస్వామీజీ ఆధ్వర్యంలో గుంటూరు ఆరగ్రహారం శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో ఇరవై రెండవ చాతుర్మాస్య వ్రతం జులై పదవ తేదీ నుంచి సెప్టెంబర్ ఏడవ తేదీ వరకు శాస్త్రోక్తంగా జరగనుంది. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి సంబంధించిన బ్రోచర్ను ఆర్యవైశ్య ప్రముఖులు కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శుక్రవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైశ్య గురు మఠం కార్యదర్శి సాయి ఈశ్వర్ గుప్తా, గుంటూరు జిల్లా ఛాంబర్ ఆఫ్ కామర్స్ గౌరవ అధ్యక్షులు ఆతుకూరి ఆంజనేయులు, అధ్యక్షులు ఏల్చూరి వెంకటేశ్వర్లు, కార్పొరేటర్ ఈరంటి వరప్రసాద్ మాట్లాడారు. ఈ చాతుర్మాస్య వ్రతంలో ఆర్యవైశ్యులు పాల్గొనాలని పిలుపునిచ్చారు. రెండు నెలల పాటు ప్రతిరోజు చంద్ర మౌలీశ్వర స్వామి ఆరాధనతో పాటు పలు ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు జరుగుతాయని వివరించారు. సమావేశంలో శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం చైర్మన్ నిడమానూరి సురేష్, టిఎల్వి వీరాంజనేయులు, దేవరశెట్టి సత్యనారాయణ, కొనకల్లా సత్యం తదితరులు పాల్గొన్నారు.
సతీష్ రాయా.
వాస్తవానికి ఏ స్వామీజీ అయినప్పటికీ కూడా మన రాష్ట్రం దాటి ఏ అరణ్యాల్లోకి వెళ్ళి ఈ చతుర్మాస దీక్ష చేస్తూ ఉంటారు. అయితే మా ప్రియతమ గురువుగారు ఆర్యవైశ్యుల గురువు అయినటువంటి మరి వాన వామన వామనాశ్రమ స్వామి వారు ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో వంద సంవత్సరాలు దాటినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానములో రాజధాని ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న గుంటూరులో ప్రత్యేకంగా కులాలకి, మతాలకి, పార్టీలకి.
జై వాసవి. శ్రీ గురుభ్యో నమః. సమస్త సమాజ బంధువులకి నమస్కారం. విశ్వంలోనే ఉన్నటువంటి ఏకైక వైశ్య కుల గురుపీఠం కర్ణాటక ప్రాంతంలో గోకర్ణ క్షేత్రానికి దగ్గర హళదీపురం అనే ప్రాంతంలో సుమారు ఏడుగురు గురువుల పరంపర తరువాత స్వామివారు ఎనిమిదవ పీఠాధిపతిగా ఉన్నారు. వారి చాతుర్మాస్య దీక్ష ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఇరవై రెండవ చాతుర్మాస్య దీక్ష మన గుంటూరు పట్టణంలో చేయ నిశ్చయించినారు. స్వామివారు దీక్ష తీసుకొని ఇప్పటి వరకు ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ ఇరవై రెండు సంవత్సరాల్లో అనేక ప్రాంతాలలో చాతుర్మాస్య దీక్ష చేయడం జరిగింది. కేరళ, కర్ణాటక, గోవా, మహారాష్ట్ర, తెలంగాణ మరియు ఆంధ్ర ప్రాంతంలో వైశ్యుల ఉన్నతి, వైశ్య సమాజం యొక్క అభ్యున్నతి కొరకు అనేక ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు తలపెట్టి గత సంవత్సరంలో జగద్గురు ఆదిశంకరాచార్య జన్మస్థలమైనటువంటి కాలడి ప్రాంతం నుంచి కాశీ వరకు సుమారు నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు వారు పాదయాత్ర గావించి హైందవ సమాజం కూడాను.
ఇరవై రెండవ చాతుర్మాస సేవా సమితి వారి ఆధ్వర్యంలో మన గుంటూరు కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో రేపు జరగబోయే జూన్ జూలై పదే పదో తారీఖు నుంచి సెప్టెంబర్ ఏడో ఏడో తారీఖు దాకా జరగబోవు చాతుర్మాస దీక్ష సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన వైశ్య కుల గురువు పరమ పూజ్య శ్రీ శ్రీ వామనాశ్రమ మహాస్వామీజీ, శ్రీ వైశ్య గురు మఠం వారణాసి మరియు అల్జీపూర్ కర్ణాటక వారి చాతుర్మాస వ్రతం ఇరవై రెండవ చాతుర్మాస వ్రతం ఈ సందర్భంగా మన గుంటూరులో అమ్మవారి దేవస్థానంలో చేసుకోవటం మన గుంటూరు చెందిన ఆర్యవైశ్యులకి అందరికి కూడా మనందరికి కూడా.
Otukuri hospital, doctor Otukuri Suresh liver and gastro centre. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఎయిమ్స్ న్యూఢిల్లీ నుండి ఎంసీహెచ్ డిగ్రీ పొంది విశేష అనుభవం కలిగి కోస్తా జిల్లాలో అధునాతన వైద్య సేవలు అందించిన surgical gastroenterologist doctor Otukuri Suresh గారు. పచ్చకామర్లు, అల్సర్ వ్యాధి, ఆకలి లేకపోవుట, రక్తపు వాంతులు, రక్తపు విరోచనాలు, మలబద్ధకం, గ్యాస్ట్రోస్కోపీ, కొలనోస్కోపీ, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ లో రాళ్లు, లాప్ అపెండిక్స్, అతుకులు సరిచేయుట, కడుపులో బల్ల, పోర్టల్ హైపర్ టెన్షన్, పాన్క్రియాటిక్ వ్యాధులు, లివర్ వ్యాధులకు చికిత్స, జీర్ణకోశ క్యాన్సర్లకు ప్రత్యేక సర్జరీ చేయబడును. డాక్టర్ వి నీలిమ గారిచే చిన్నపిల్లల వ్యాధులు మరియు షుగర్ వ్యాధికి చికిత్స చేయబడును. Otukuri hospital, doctor Otukuri Suresh liver and gastro centre, అన్న శ్రీనివాసరావు కళ్యాణ మండపం ఎదురు, కొత్తపేట, గుంటూరు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి zero eight six three double two one nine four nine two double two one nine four one two.